హలో అండి, హాయ్, గుడ్ ఈవినింగ్. సో మంచి గాలి వస్తుంది ఇటు నుంచి అయితే, చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి నా రెసిపీ నేను చేస్తున్నా, నాకు కిడ్స్కి ఇదే. ఇదిగోండి ఒంటి గగన్ ఏంటి. సో ఇది వచ్చేసి మనకి capsicum, next carrot, next onions, అలానే గుడ్లు. హలో గగన్,
హాయ్. మామ ఇది ఆర్డర్ చేశారు.
మామ ఇది ఆర్డర్ చేస్తారు. హలో యమ్మీ, హాయ్ యమ్మీ. ఎందుకు అది ఆన్ చేస్తున్నారు? ఆన్ చేయలేదా? ఆన్ చేయకండి దాన్ని, అసలు ఎవరు టచ్ చేయకండి. Okay, don't touch this. Okay, be careful, that is very hot. Yomi, ఈరోజు స్కూల్లో డ్యాన్స్ చేసావు కదా, ఎలా వేసావు చెప్పవా? డ్యాన్స్ ఎలా వేసావా? అబ్బో సూపర్ సూపర్. సో మన పూజ అయిపోయింది. ఈరోజు ఈవినింగ్ కూడా నేను పూజ చేసుకున్నాను. ఏమైనా టైం ఉంటే మాత్రం కంపల్సరీ చేస్తాను.
అమ్మ అమ్మ వాళ్ళు ఈటు
అమ్మ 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 వాళ్ళ ఇంటికి వెళ్దామా, వాళ్ళ ఇంటికి వెళ్దామని అడుగుతుంది యోమిక. వాళ్ళ ఇంటికి వెళ్దాం చిన్ను, వెళ్దాం. సో ఇది కొంచెం ఇలా ఉంటుంది, ఎందుకంటే ట్రైపాడ్ ఇరిగిపోయింది. ఇక్కడ జస్ట్ హ్యాండ్ ట్రైపాడ్తో పెట్టాను. మేమందరం స్నానాలన్నీ అయిపోయాయండి, పూజ కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ నేను మెసేజ్ ఇచ్చారా?
మెసేజ్ ఇచ్చారు. మెసేజ్
ఓకే, నేను weight loss అవుతున్నానని చెప్పాను కదండి. సో దాంట్లో భాగంగా వీళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది, ప్రోటీన్ ఉంటుంది ఫుడ్. సో అందుకే ఈ కర్రీ అనేది చేసి పెడుతున్నా.
వద్దు వద్దు
వద్దా? వద్దంటుంది చూడండి యోమిక.
వద్దా, అది ఇష్టం లేదు అన్న.
అలా వద్దంటే ఎలాగా, ఇష్టం లేదంటే ఎలాగా?
ఎగ్ రైస్
ఎగ్ రైస్ రోజు పెడుతున్నానుగా వీళ్ళకి. ఏంటంటే బాక్సుల్లోకి ఎక్కువగా ఎగ్ రైసే పెడతానండి నేను.
రోజు
ఎగ్ రైస్ అయితే మిగిలించకుండా తినేస్తారు. సో ఇంక వేరే కూరలు అనుకోండి, అబ్బా అది ఇది అని చెప్తా. ఏంటి ఏంటి చెప్పు చెప్పు చెప్పు. హాయ్ అంట, హాయ్ అంట చూడండి. వేరే కూరలు అనుకోండి ఏదోటి మిగిలించడం, సో ఏదోటి చేస్తూ ఉంటారు. సో అందుకే ఎగ్గే ఎక్కువ శాతం ఎగ్, లేకపోతే పొటాటో. ఓయ్ గగన్ ఏం చేయకూడదు, లేకపోతే పొటాటో, ఇవి ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాను పిల్లలకైతే. ఏంటి ఇద్దరు గొడవ చెయ్యొద్దు, ఓకేనా? సో క్యాప్సికమ్ కర్రీస్లో వేసిన, ఫ్రైడ్ రైస్లో వేసిన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇది చూపిస్తా, ఇది ఎలా పనిచేస్తుంది.
ఏంటిది అది చెప్పు?
ఇది మ్యాజిక్ స్లేట్.
అవునా?
ఇది పెన్ ఉంది కదా, పెన్ను ఇది వెనక ఏంటో ఉంది బ్లాక్ కలర్.
ఓకే.
ఇది చూసేస్తే బ్లాక్ కలర్ అండ్ పెన్ను ఎప్పుడు లాంచ్ అయిపోతుంది.
అవునా?
అవును. అండ్ రాస్తనే దీంట్లో ఇదిగో ఇదిగో నీకు చూపిస్తా ఎలా కలర్ ఉందో.
ఓకే, చూపించు చూపించు.
ఇదిగో ఇలా రాస్తనే ఎలా ఎరేస్ చేయాలో డిలీట్ చేయొచ్చు. ఎలా ఇది బటన్ నొక్కుతానే 3, 2, 1.
ఓకే, మీకు చెప్తున్నాడు వినండి, డిలీట్ అయిపోయిందంట.
డిలీట్ అయిపోయింది. అవును.
ఏది ఇంకోటి రాసి చూపించు, రాసి చూపించు,
నాకు నీదే కదా.
రాసి చూపించి డిలీట్ చేసి. ఇద్దరు అల్లరి చేయకండి. కొంచెం పసుపు వేస్తా, తరువాత కొంచెం ఉప్పు వేస్తా. ఉప్పు కొంచెం పైన జల్లుతాను అంతే. సో మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లో కారాలు ఏమీ ఉండవండి. కారాలు చాలా చాలా, నేనైతే నాన్ వెజ్లోకి తింటా కారం. సో ఎగ్గెటు మనకి నాన్ వెజే కాబట్టి, అయినా పిల్లలు కారం అస్సలు పట్టరండి. సో అందుకే వీళ్ళ కోసం ఇట్లానే చేస్తాను. ఇదిగోండి మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. వీళ్ళకి ఇప్పుడు రైస్తో పెట్టేస్తాను.
అమ్మా, నాకు రోజు అదే ఎగ్గు కాదు, అదే అంటున్నా, అది బాలే ఎగ్గు.
ఇది ప్రోటీన్ ఉంటుంది, ఇది తినాలి. బాగాలేదంటే ఎలాగా? మీకు ఉత్త క్యాప్సికమ్ పెడితే నచ్చదు అని చెప్పి నేను ఇది యాడ్ చేసి పెడుతున్నా. అదే ఉత్త క్యాప్సికమ్ పెడితే అస్సలు తిన్న అంటారు. సో అందుకే నేను ఇలా పెడుతున్నాను వీళ్ళకి.
బాబు తిట్టాడు ఎగ్గేస్తా.
బాబు
బాలే.
బాగున్నాయి, ఇంకా ఆమె పెడతాను ఉండండి. సో ఫ్రెండ్స్ వీళ్ళ ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నీ లైట్ ఆఫ్ చేసి వచ్చే నాన్న బంగారం. నీ మ్యాజిక్ స్లేట్ కూడా తెచ్చుకొని దాచిపెట్టుకో, సరేనా? ఇప్పుడు ఫుడ్ అయితే వీళ్ళిద్దరికి పెట్టేస్తా. చక్కగా ఇక్కడ ఏసీ వేసుకుంటాం, ప్రశాంతంగా కూర్చుంటాం. ఈ రూమ్లో టీవీ పెడతాను, ఏదైనా వెబ్ సిరీస్ పెడతాను, చూస్తాను. సో ఇట్లాగా నా లైఫ్. ఈరోజు నా డ్రెస్సింగ్ చూడండి ఎలా ఉందో. నైట్ టైం నేనైతే చాలా చాలా ఫ్రీ డ్రెస్సెస్ వేసుకుంటానండి. అసలు చాలా మెత్తగా ఉండాలన్నమాట, అప్పుడే మంచి నిద్ర పడుతుంది, లేకపోతే నిద్ర పట్టదు. సో ఒకసారి దగ్గర నుంచి షేర్ చేస్తున్నాను చూడండి. చాలా Healthy food అండి, తప్పకుండా మీ పిల్లలకైతే మీరు పెట్టండి ఇలాంటి ఫుడ్స్, హెల్దీ ఉంటారు. నన్ను చాలామంది అడుగుతారు మీరు రోజు బాస్మతి రైసే తింటారా అని చెప్పి. సో ఇవి అలవాటు అయిపోయాయండి. వన్స్ ఇవి అలవాటు అయిపోయిన తర్వాత ఇంకా వేరే. సో ఇదిగోండి బాగా పొడవుగా ఉంటుంది రైస్ కూడా మనకి.
వద్దు, నా వద్దు కావాలి,
కర్రీ వచ్చేసి ఇదిగోండి. ఉత్తాన్నం కావాలా నీకు?
వద్దు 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 వద్దు
ఇది ఎగ్గు. అయితే నేనేం పెట్టను, నేను తీసుకెళ్ళను అయితే బాబు దగ్గరికి.
వద్దు
పక్కింట్లో బాబు ఉన్నాడు, బాబుని అడుగుతుంది అనమాట, నేను బాబు దగ్గరికి వెళ్ళాలి, బాబు దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి. మొత్తం ఎగ్గు కదా, చక్కగా హ్యాపీగా కలుపుకొని తినండి. గగన్ ఒకసారి నువ్వు టేస్ట్ చూడు ఎలా ఉందో చెప్పు నాకు, సరేనా?
వద్దు
సూపర్ ఉంటుంది నాన్న, సూపర్ ఉంటుంది, అసలు మామూలుగా కాదు, సూపర్ ఉంటుంది.
నాకు.
సో ఇదిగోండి, చాలా టేస్ట్. అంటే ఈ రైస్ ఏంటంటే టేస్టీగా అనిపిస్తాయండి. నార్మల్ రైస్ కంటే ఈ రైస్ మంచిదన్నమాట. మనము కొంచెం తినంగానే పొట్ట అనేది నిండుతుంది. కొంచెం తిను, టేస్ట్ చెప్పురా బాబోయ్, మరీ అతి చెయ్యొద్దు నువ్వు, అర్థమైందా? పెడుతున్నప్పుడు తినాలి. సో ఫ్రెండ్స్, యోమిక దెబ్బలు పడతాయి. అది చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తుందో. తీయి ఈ ప్లేట్లు వేయాలే, నేను పెట్టింది తినాలి యోమిక, లేకపోతే నీకు ఇంకా అంతే. నేను బాబు దగ్గర తీసుకెళ్ళను, నీకేం కొనిపించను. తిను దా, ఎగ్గు పెడుతున్నాను కదా, రండి. బాబు దగ్గరికి వెళ్ళవా? దామ్మా దా, తిను తిను. బాగుంది కదా, నాకు తెలుసు నాన్న, నువ్వు బంగారానివి, నువ్వు ఇష్టంగా తింటావు. ఎక్కు పైకి ఎక్కు నాన్న బంగారం, తిందురా. సో ఈరోజు నేను న్యూస్లో పాప మా Swecha గురించి చూశానండి. ఎంత నిజంగా అప్పుడు కూడా బాధపడ్డాను చనిపోయినప్పుడు, ఇప్పుడు కూడా ఎంత బాధ అనిపించిందంటే అసలు అంత బాధ అనిపించిందంటే, దుర్మార్గుడు ఆ purna chandra అసలు ఎంత మోసం చేశాడంటే ఆవిడ్ని రియల్లీ రియల్లీ చాలా మోసం చేశాడండి. చాలా చాలా బాధ అనిపించింది అనమాట అయితే. సో ఇలాంటి వాళ్ళు ఉంటున్నారండి. పాపం ఆయన వల్లే ఆవిడ చనిపోయింది. ఆయన వల్లే ఆవిడ చనిపోయిందండి. సో ఇలాంటి వాళ్ళు ప్రపంచంలో ఉంటున్నారండి. సో దయచేసి కేర్ఫుల్ ఉండండి. గగన్ చూసారా ఫ్రెండ్స్, నేను ఎంత మంచిగా అన్నీ కలబెట్టి చేశానో, వీళ్ళకి వద్దంటున్నారు చూడండి. ఈ పిల్లలు అసలు ఎలాగుంటారంటే ఎంతో కొంత భయం పెట్టాలి, భయం పెట్టి తినిపిస్తాను. ఇప్పుడు మనం వీడియో తీస్తున్నాం కాబట్టి కొంచెం వేషాలు వేస్తున్నారు, వీడియో ఆపినాక నేను తినిపిస్తాను, ఖచ్చితంగా తినిపిస్తాను. ఎంత Healthy food అండి, మంచిగా ఇలా పెడితే ఎంత బాగుంటుంది చెప్పండి మీరే. అంతే, పిల్లలకి హెల్తీ ఫుడ్లు అవసరం లేదు, బయటికి వెళ్ళి చికెన్లు అవన్నీ తింటే వాళ్ళకి బాగుంటుంది. సో అది. సో ఇంకొక విషయం ఏంటంటే అండి, బయట చాలామంది దుర్మార్గులు ఉన్నారండి. దయచేసి వాళ్ళ వల్ల పడకండి. మీరు హ్యాపీగా మీ లైఫ్ని లీడ్ చేసుకోండి, పేరెంట్స్తో మాట్లాడండి ఏదైనా కానీ. సో కర్రీ చూస్తుంటే నాకే తినాలనిపిస్తుందండి. పిల్లలు చూడండి వేషాలు వేస్తున్నారు, ముక్క చూడండి ఎంత బాగుందో. ఓమి తింటావా? ఉత్త రైస్ తినాలంటుంది చూడండి. చాలా మోసపోయిందండి ఆవిడ. ఎంతో కలల ప్రపంచాన్ని అనుకుంది. కళ పాప గురించి కూడా ఆవిడ థింక్ అంటే ఆ క్షణంలో వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఇంకా పోవాలి పోవాలి పోవాలి, ఏదో ఒకటి చేసుకోవాలి, ప్రపంచంలో ఉండకూడదు, సంథింగ్ ఏదేదో వాళ్ళకి మైండ్ అలా పాడవద్దని నేను అనుకుంటానండి. ఇలా చేసుకున్న వాళ్ళు రియల్లీ రియల్లీ ఇలా ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే అది కాదు, ఇది తినాలి. అయితే బాబు దగ్గరికి రావా నువ్వు? పట్టు పట్టు పద. కానీ కానీ మనం వెళ్ళాలి కదా బాబు దగ్గరికి. తిని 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 బాబు దగ్గరికి వెళ్ళాలి కదా. రా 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 బంగారం. గగన్ రారా.
And JJ.
దా రావాలి. చూడు అన్న తినేస్తున్నాడు. దా రామను వెళ్ళిపోదాం. అదే బాబు పిలుస్తున్నాడు రా. యోమికా అని పిలుస్తున్నాడంట, యోమికా అని పిలుస్తున్నాడంట బాబు. తినాలి, తినేసేయాలి. సో నేను చెప్పాను కదండి, పిల్లల్ని తల్లిదండ్రుల కంటే ఎవ్వరు బాగా చూసుకోలేరు అని చెప్పి. సో అది నిజమండి, తల్లిదండ్రుల కంటే ఎవ్వరు బాగా చూసుకోలేరు. అసలు అట్లా కూడా ఆలోచించకుండా ఆవిడ వెళ్ళిపోయిందంటే ఆయన్ని చాలాసార్లు వదిలేద్దాం అని అనుకుందంట. అది పూర్ణ వాళ్ళ నాన్నగారికి కూడా తెలుసు అంట అండి, ఆవిడ వాళ్ళిద్దరు రిలేషన్షిప్, వాళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారు, ఫస్ట్ ఆవిడకి డివోర్స్ ఇస్తున్నారు అని చెప్పి. సో వీళ్ళందరూ ఆయన కూడా ప్రామిస్ చేశాడంట ఈవిడికి. సో ఇట్లా ఇట్లా జరిగింది. పాపం అందరిలో వాళ్ళ చేతుల్లో మోసపోయిందండి రియల్లీ. ఆవిడ అంత జర్నలిస్ట్ అయ్యి అట్లాగైపోయిందంటే రియల్లీ ఇంకా నార్మల్ పీపుల్ అసలు ఏముందండి చెప్పండి. నాకైతే చాలా చాలా బాధపడ్డానండి రియల్లీ. మనం చేసేది ఏం లేదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరందరూ జాగ్రత్తగా ఉండమని నేను కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.